నమస్తే అక్క, ఎట్లా చూస్తున్నారు అక్క కాళేశ్వరం కమిషన్ విచారణ అంటున్నారు, తర్వాత ఎంత అవగాహన కల్పించినప్పటికి కూడా కాళేశ్వరం కమిషన్ అనేది ఒక వైట్ ఎలిఫెంట్, అంటే kaleshwaram project ఒక వైట్ ఎలిఫెంట్ లాంటిది, ఎటువంటి ప్రయోజనం లేదు, ఒక్క ఎకరాకు నీళ్లు అంటే పాత సీసాలో కొత్త సారాయి అన్నట్లు ఎప్పుడు అదే ముచ్చట, పాడిందే పాడుకుంటూ పోతా ఉన్నారు.
నమస్తే.
ఏ విధంగా చూస్తా ఉన్నారు అక్క దీన్ని?
అంటే ఇప్పుడు ఇన్ని రోజుల ఇన్ని రోజుల నుంచి ఇదేదైతే అపోహలు అంటే ఫాల్స్ ఎలిగేషన్స్ ఇవన్నీ ఏ విధంగా లెవెల్ చేస్తున్నారు ఇవన్నీ చూస్తుంటే అది ఒక ఎత్తు.
ఉమ్,
ఈ రోజు ఖచ్చితంగా ప్రజల ముందుకు వచ్చి kcr గారి ఆజ్ఞల ప్రకారము హరీష్ అన్న గారు ఈరోజు ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారో ఇది చూసిన తర్వాత నాకు తెలిసి వీళ్ళు ఎన్ని అలిగేషన్స్ పెట్టినా ఏం చెప్పినా అవన్నీ ఏం పనిచేయవు.
ఉమ్,
Because from the beginning, from the day one to inauguration అయ్యి ప్రజల వరకు వచ్చి రైతులు దాన్ని యూటిలైజ్ చేసుకొని పంట పండే వరకు కూడా ఎంత ఖచ్చితంగా దాని రిజల్ట్ వచ్చింది, ఏ విధంగా జరిగిందని మనకు తెలుసు.
um, ఉమ్, ఉమ్,
సో ఇవన్నీ అపోహలు, అలిగేషన్స్ ఇవన్నీ ఏం పనిచేయవు.
ఉమ్,
కావాలని ఒక పెద్ద కుట్ర ఇది.
ఉమ్,
ఆ కుట్రని ఖచ్చితంగా కూడా కమిషన్ అంటే గ్రహిస్తుంది.
ఉమ్.
గ్రహించి ఇట్లాంటి విషయాలు ఇంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ గురించి ఎలాంటి చెడు అభిప్రాయం లేకుండా చేస్తుందనే మేము we are hoping that.
ఒక అడ్వకేట్గా మిమ్మల్ని మేము క్వశ్చన్స్ అడుగుతున్నాం. ఏంటంటే విచారణ కమిషన్ ఎటువంటి ప్రశ్నలు లేవనెత్తే అవకాశం ఉంటుంది?
అంటే ఖచ్చితంగా విచారణ కమిషన్ ఏంటంటే పర్వ్యూలోకి తీసుకోవాల్సిన విషయాలు ఫ్రమ్ the beginning, అంటే డిపిఆర్ నుంచి ఇప్పుడు వాళ్ళ first first and foremost foremost allegation was that D P R లేదన్నారు. సో డిపిఆర్ ఉంది, డిపిఆర్కి ఆరు వందల డెబ్బై కోట్లు ఇచ్చారనేసి అదొక false allegation. In fact it is only six crore seventy lakhs, six crore seventy ల్యాక్స్ని ఏ విధంగా వాళ్ళు మ్యానిపులేట్ చేసి ఆ ఫిగర్ని ఏ విధంగా మ్యానిపులేట్ చేస్తున్నారు ఆ విషయాలు.
um, um,
సో ఇవన్నీ వాళ్ళ ఫాల్స్ అలిగేషన్స్లో మేబీ అలాంటి కంప్లైంట్ ఉండొచ్చు వాళ్ళ దగ్గర.
ఉమ్, ఉమ్,
సో ఉన్నప్పుడు మనకి ప్రతి రికార్డ్ ఉంది ఫ్రమ్ the beginning, ప్రతి ఒక్క పేపర్, ప్రతి పర్మిషన్, లెవెన్ పర్మిషన్స్ ఉన్నాయి ఏ విధంగా తీసుకున్నాము. సో అట్లాంటి పర్మిషన్స్ని ప్లస్ ఎందుకు సైట్ మార్చాల్సి వచ్చింది, ఎందుకు సైట్ కాస్ట్ అంటే ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది, సో ఈ విషయాలన్నిటి కూడా ప్రతి ఒక్కటి ప్రూఫ్ ఉంది.
ఉమ్,
అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం అంటే government is the custodian of all documents and this government is very much having all those document documents ఉన్నాయి వాళ్ళ దగ్గర, ప్రతి రికార్డ్ ఉంది. అన్ని రికార్డ్స్ డాక్యుమెంట్స్ ఉన్న తర్వాత కూడా ఒక తప్పుడు ఎలిగేషన్స్ కావాలని చెప్పి kcr గారి ఆనవాళ్ళు లేకుండా చేయాలని ఒక దురుద్దేశంతో ఇంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ గురించి ఇలా కమిషన్ ఏర్పాటు చేసి కావాలని ఏదైతే చేస్తున్నారో ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ రికార్డ్స్ అన్ని చూసాక ఖచ్చితంగా కమిషన్ అవన్నిటిని కూడా కొట్టేస్తుంది.
ఉమ్, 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 ఉమ్. ఒక మేడిగడ్డ కుంగింది, పిల్లర్ కుంగినాయి, రెండు పియర్స్ కుంగినాయి అన్న దాని నుంచి మొదలైంది కాళేశ్వరం మీద దుష్ప్రచారం.
అవును
అంతకుముందు లక్ష కోట్ల అవినీతి అని అన్నారు. అంటే ఆ కుంగడం వెనుక ఎవరన్నా ఏదైనా వేరే రీజన్ ఉందని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా, because ఎందుకంటే అప్పుడు అది ఒక సౌండ్ చాలా పెద్దగా భారీగా ఒక సౌండ్ వచ్చింది ఆ టైంలో అని చెప్పి ఈవెన్ పోలీస్ కంప్లైంట్స్ కూడా ఇవ్వడం జరిగింది ఆ టైంలో.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఈ మూడు రిజర్వాయర్లలో ఎక్కడ జరగలేదు ఇంత పెద్ద kaleshwaram project.
ఉమ్,
కాళేశ్వరం కుప్పకూలిందని ఎట్లా అంటాడు అసలు?
ఉమ్,
ఆ మేడిగడ్డలో ఒక రెండు పిల్లర్స్ మాత్రమే కొంచెము వంగినాయి.
ఉమ్.
దట్టు ఏంటంటే ఖచ్చితంగా ఏదో సమ్ సౌండ్ వచ్చింది, దాని గురించి ఎలాంటి ఎంక్వైరీ జరగలేదు.
ఉమ్.
సబ్సిక్వెంట్లీ మీరు చూసారు, అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉండే, తర్వాత ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది, ఇంకా ఆ విధంగా పోయింది. కానీ ఆ ఆ విధానంలో ఆ విధంగా ఎందుకు ఎంక్వైరీ చేయలేదు అంటే ఏదో ఉంటేనే కదా.
ఉమ్.
ఖచ్చితంగా దీని మీద కూడా ఏదో కుట్ర ఉంది.
నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతుండ్రు, నేను ఇన్ని రోజులు జైలు ఉండొచ్చినా నాకు బాధ కాలేదా, కానీ మీకు విచారణ కమిషన్ నోటీసులు ఇస్తేనే భయపడుతున్నట్టు. భయపడుతుర్రా? అసలు రేవంత్ రెడ్డి జైల్లో ఎందుకున్నారా?
First of all Revanth Reddy గారు ఎందుకు జైల్లో ఉన్నారనే విషయం అందరికీ తెలుసు.
ఉమ్.
ఆ వీడియో చూసాము, ఖచ్చితంగా అది అంటే రెడ్ హ్యాండెడ్గా టు నెకెడ్ ఐస్ తోని మనం అందరం చూసింది. ఆ వీడియో అందరికి వచ్చి అందరు చూసారు ఆ టైంలోనే.
ఉమ్.
అప్పుడు ఇప్పుడు అది రొటేట్ అవుతూనే ఉంది, ఎందుకు వెళ్ళారు జైలుకి అనేసి.
ఉమ్.
సో దాంట్లో నేనేం చేయకుండా, నేనేం చేయలేకుండా, నేను ఇన్నోసెంట్ నన్ను వేసే అంటే లోపల జైల్లో పెట్టారనడానికి లేదు.
ఉమ్. ఉమ్.
Because there is a clear evidence in that, clear video evidence is there.
అవును.
So by అంటే by considering all those things he was remanded to judicial custody that time.
Um.
Okay, దాన్ని ఎలా డినై చేస్తారు? సో తను జైలుకి వెళ్ళారనే ఉద్దేశంతో ఇంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ గురించి కావాలని చెప్పి ఏదో ఒకటి కుట్ర పన్నుకుంటూ ఏదైతే చేస్తున్నారో, అంటే నేను జైలుకి వెళ్తా, కమిషన్ ముందు తప్పకుండా వెళ్తారు.
ఉమ్.
ఎవరికి బాధ అయింది, ఎవరు అవాయిడ్ చేస్తున్నారు?
ఉమ్.
So there is no avoid చేయాల్సిన అవసరం కూడా లేదు.
um. భయపడుతున్నారు అంటున్నారు కదా రేవంత్ రెడ్డి.
ఎందుకు భయపడతారు? ఇంత మంచి ప్రాజెక్ట్ అసలు మీరు ఈరోజు చూసారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఇన్ని డాక్యుమెంట్స్, ఇంత మెటీరియల్ ఎవిడెన్స్ ఉన్న తర్వాత ఎందుకు భయపడతారు?
ఉమ్. ఆ. ఆ.
సో ఆ ఇంటెన్షన్ ఏంటంటే ఏదో విధంగా ప్రతిరోజు ఏదో ఒకటి అనాలి, kcr గారిని ఏదో ఒకటి అనాలి, కావాలని బీఆర్ఎస్ పార్టీని తప్పు పట్టాలి, ఇదే పద్ధతిలో నడుస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ నేను సీఎం అయినా రాష్ట్రాన్ని మంచిగా పాలిస్తా, నా దగ్గరే మొత్తం డాక్యుమెంట్స్ ఉన్నాయి, రికార్డ్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
I am the custodian of all the documents and records of Kaleshwaram.
Um.
So ఈ విధంగా నేను చెయ్యకూడదు అని అనుకోవాలి అతను, కానీ is not thinking
ఉమ్. ఉమ్. ఫైనల్గా ఏ విధంగా ఎదుర్కోబోతుంది కాళేశ్వరం కమిషన్ విచారణను B R S party?
nothing. See, we have all the documents, particularly from the day one.
Um.
మీరు డిపిఆర్, శాంక్షన్, పర్మిషన్ అండ్ ఇప్పుడు ఇంతకు ముందున్న ప్రాజెక్టు, ఇంతకు ముందున్న పాత గవర్నమెంట్ ఏం చేసింది, తర్వాత వచ్చిన మన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసింది, ఈ విషయాలన్నిటినీ కూడా ప్రతి ఒక్క point point all the evidences, documents, approvals అన్నీ ఉన్నాయి.
Um. Um.
సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా కమిషన్ ముందు చెప్పి అక్కడ స్టేట్మెంట్ ఎప్పుడైతే ఇస్తారో ఈ ఈ తప్పుడు కేసు అనేది ఖచ్చితంగా కమిషన్ కొట్టేస్తుంది.
Okay, thank you.
Thank you.